పార్క్ చేసి రావాలా ఎందుకంటే

యొక్క జన్మదినాన్ని చేయడం నిజంగా అయితే జనరల్గా నేను ఎప్పుడు చేసుకోండి ఇంట్లో ఎప్పుడూ వర్క్లైజ్ లేదు మంత్రి అయిన తర్వాత గా ఎవరైతే శ్రేవులు అందరూ ఉన్నారో ఇవాళ కూడా నేను యాక్చువల్గా మౌలికేసిపోయి రెండు పార్కులు ఇనాగరేషన్ పెట్టాను అదేవిధంగా వాటర్ ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ ఉందో ఎన్టీఆర్ తెలిసి పెట్టుకున్నాను ఆ విధంగా తర్వాత స్కూల్ వాళ్ళు ఎక్కువ టైం అంతా జరిగింది పేదలు నిరుపేదల కోసం ఆ స్కూల్ని మళ్ళీ రినోవేట్ చేయడం ఎందుకంటే ఆ స్కూల్లో నేను చదివా అదే స్కూల్లో చదివా అదే కాలేజ్ అదే కాలేజీలో వర్క్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను మూసేసింది అది నెల్లూరు నడి ఒటులో ఉంది ఎందుకు మూసేస్తుందో తెలియదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల మంది పిల్లలకి హాస్టల్ ప్రవేశం చేసి లెవెన్త్ అండ్ ట్వెల్త్ కి అక్కడే పెట్టాడు అదే స్కూల్లో నూట యాభై మంది నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు నూట యాభై మంది ఇతర జిల్లాల జిల్లాలోకి ఇచ్చాము చక్కగా ఐఐటి నీట్ సెలెక్ట్ అయ్యారు కానీ గత ప్రభుత్వం అన్నీ మూసేసింది అయితే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పాను నేను చాలా క్లియర్గా ప్రభుత్వం రాగానే రీ ఓపెన్ చేస్తాను అన్నట్టుగానే దాన్ని యాక్చువల్గా ఒక చక్కగా తీర్చిదిద్దాం ఇంకా కూడా ఒక వన్ వీక్ వర్క్ ఉంది రేపు ఇరవై మూడో తేదీ స్కూల్ ఓపెన్ చేసేట్టుగా ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి గారు అయితే గిరిని వచ్చిన సార్ రూరల్లో కూడా సీట్లు ఒక ఫైవ్ పర్సెంట్ నేను అంటే అలాగే అని చెప్పాను యాక్చువల్గా అయితే ఇంకా వాళ్ళు వచ్చినట్టున్నారు అడ్మిషన్ కూడా కొంత లిస్ట్ పంపించినట్టున్నారు చాలా సంతోషం దాన్ని వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్గా మా పిల్లలు మా ఇద్దరు కూతురు ఇద్దరు వాళ్ళందరూ కలిసి యాక్చువల్గా ఆ స్కూల్ని ఎన్సీసీ వాళ్ళతో చేసి చేస్తున్నారు దాంతో యాక్చువల్గా ఇంకా కొంతమంది యాక్చువల్గా దాతలు కూడా మిగతా స్కూల్స్కి వచ్చారు నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న నాకు నెల్లూరు సిటీ అని కాదు నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లు ఉన్న అన్ని వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం అదే చెప్పాను ఎమ్మెల్యే గారికి వన్ బై వన్ ఖచ్చితంగా యాభై నాలుగు డివిజన్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలా అయితే చేశానో అదే విధంగా చేస్తాను మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను మారాష్ట్రాల తరగడ ఇరవై లక్షలుగా అంటే అది డిలే అయిపోతుంటే నూట వాళ్ళ లక్షలు ఫండ్స్ ఉన్నాయి దాని ద్వారా చేసేట్టుగా నిన్నే ఆర్డర్ చేశాము ఇవాళ మార్నింగే కలెక్టర్ ఆఫీస్లో అటు వీసీ గారికి నూడా చైర్మన్తోను ఎమ్మెల్యే గారితో మాట్లాడాము ఇమీడియట్గా షార్ట్ టెండర్ గురించి వర్క్ కూడా చేయమని వాళ్ళు మార్నింగ్ యాక్చువల్గా డిస్కస్ చేసాం ఈ విధంగా నెల్లూరు సిటీ అని కాదు యాభై నాలుగు డివిజన్లు నాకు సమానం అన్నిటికీ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇంత భారీ ఎత్తున యాక్చువల్గా ఈ యొక్క జన్మదినం వేడుక చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ కూడా అనేక ప్రాంతాలు జన్మదన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా నారాయణ గారి అభిమానులు పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలు కూడా శ్రీకారం చూడటం జరిగింది ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ తెలుగుదేశం పార్టీ సంస్థలో నారాయణ గారిని జన్మదిన వేడుకు చేసిన బాధ్యత నా మీద ఉంది ఎందుకని చెప్తున్నానంటే ఇటీవల కాలంలో అంటే తెలుగుదేశం పార్టీ కూతుని అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగో నారాయణ గారి పూర్తి స్థాయి సహకారాలు అని చెప్పుకొని ఈ సందర్భంగా పొంగో నారాయణ గారు అంటే అభివృద్ధి వివాదాలకు దూరం అందరి వాడు అజాత శత్రువు గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో